Sir, Rythu Bandu విషయంలో కేటీఆర్ గారు ఈ మధ్యలో ఆ, చెప్పారు, ఎక్కువ ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వాలా లేదా అనేది కొంచెం సమీక్ష జరుగుతోంది అన్నటువంటి విషయం మీద కేటీఆర్ గారు ఆ మధ్యలో చెప్పారు. ఇప్పుడు వాళ్ళు కూడా ఐదు ఎకరాల లోపే ఇవ్వాలన్నటువంటి ఒక సూత్రప్రాయ నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తోంది. మీ అభిప్రాయం, మళ్ళీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే?
ఇప్పుడు ఆరో ఆరో ఎకరం కూడా ఏమని అన్యాయం చేసిండే? ఆరు ఎకరాల నాడు కోటీశ్వరుడా, ఏడు ఎకరాల నాడు కోటీశ్వరుడా? ఓ పదిహేను ఇరవై ఎకరాలు దాటిన వాళ్ళకు లిమిట్ పెడితే అదొక అర్థం పర్థం ఉంటుంది. కానీ మరీ ఐదు ఎకరాలు మేము బ్రదర్ ఇది ఒకటే చెప్తున్నా నేను, ఇక్కడ ఎకరాలు లిమిటు సీలింగు అనే దానికంటే నేనుగా I for one, దాని సృష్టికర్త నేనే, rythu bandu సృష్టికర్తను తెచ్చి ఇచ్చింది నేనే. ఆ రోజు telangana ఏర్పడ్డ సమయంలో telangana రైతాంగం చెట్టుకోడు గుట్టకోడు అయిపోయి గత గందరగోళం అయిపోయి డ్రై అయిపోయి చాలా బాధాకరంగా ఉండేది. ఒక కనీసం పది పదిహేను ఏళ్ళ పాటు రైతులను బ్రహ్మాండంగా సపోర్ట్ చేసి వాళ్ళకి ఫ్రీ పవర్ ఇచ్చి వాళ్ళకి లిఫ్ట్ చేసి వాటర్ తెచ్చిస్తే వాళ్ళు నిలదొక్కుంటారు. telangana వ్యవసాయ రంగంలో లాభం జరుగుతుందని నేను పెట్టిన. And that agriculture sector of Telangana has contributed to the G S D P of Telangana by eighteen point three six percent. Telangana జిఎస్డిపికి పద్దెనిమిది పాయింట్ మూడు ఆరు శాతం కూర్చినటువంటి శాఖ వ్యవసాయ శాఖ, రైతాంగం. అగ్రికల్చర్ సెక్టర్ నుండి జిఎస్డిపికి వచ్చినటువంటి శాతం నేను చెప్పేది, which is great. నేను అనుకున్న కల నెరవేరింది. ఇంకొక ఐదారేళ్ళు కొనసాగించిన తర్వాత ఈ సీలింగ్ బిల్లింగ్ మేము కూడా ఆలోచిద్దామని అనుకున్నాం. రైతులు కొంచెం అప్పులు తీరిపోయి వాళ్ళ సొంత పెట్టుబడి వాళ్ళు పెట్టుకునే పరిస్థితికి వచ్చిన తర్వాత అప్పుడు పేద రైతులకు మాత్రం పెడదాం, కొంచెం ధనిక రైతులకు తీసేద్దామని మాకు కూడా ఆలోచన ఉండే బేసికల్లీ. కానీ ఇంత హాఫెజార్డ్గా ఇంత తొందరపడి ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి రేపు మాకు వస్తుందా రాదా అనేటువంటి ఒక భయాన్ని రైతుల్లో క్రియేట్ చేసే దిక్కుమాలిన చర్యలు మాత్రం మేము చేయలే. ఆ పని కాంగ్రెస్ చేసింది. ఆ వ్యవసాయ మంత్రి కూడా మాట్లాడిండు, అందరు మాట్లాడుతున్నారు. తప్పకుండా రైతుల ఆగ్రహాన్ని వాళ్ళు చూడబోతారు.
Sir, liquor స్కామ్లో కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది.
Thank you so much. నీ